అధికారుల ద్వారా ప్రోటోకాల్ పాటించాలి అని డీకే అరుణ స్పష్టం చేశారు. నర్వా మండల కేంద్రంలో శనివారం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శిలాఫలకంపై ప్రోటోకాల్ ప్రకారం పేర్లను లిఖించలేదని వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందని, అధికారుల ద్వారా సమాచారం సేకరించి ప్రోటోకాల్ పాటించాలని కోరారు. కార్యకర్తలకు తమ పార్టీ గొప్ప అనే ఆలోచన ఉంటుందన్నారు.
ప్రోటోకాల్ విషయంలో చిన్న గొడవ జరిగింది. అంటే నేను కూడా కోరేది ఏంటంటే ఈ చిన్న విషయాలే మిని అంత టైం అంతా వేస్ట్ చేసినాయి, ఇంత సమయాన్ని వృధా చేసినాయి. కానీ ఇటువంటి పొరపాట్లు మనము లేకుండా చూసుకుంటే ఇవన్నీ సాఫీగా కాలిపోతుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు మేము పెద్ద మనసు చేసుకున్న కింద కార్యకర్తలకు ఊర్లో ఎవరు పార్టీ వాళ్ళకు, ఎవరి నాయకత్వం వాళ్ళకి, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది, నాది నాది అనేది ఉంటుంది. కాబట్టి దాని విషయంలో ఎక్కడ కూడా ఇలాంటివి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంటుంది. ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ అధికారులు అధికారులకు ఎక్కడ కార్యక్రమాలైనా అధికారుల ద్వారా ప్రోటోకాల్ తెప్పించుకొని ప్రింట్ చేపిస్తే ఈ ప్రాబ్లంలే రావు. మనం స్వయంగా చేసినప్పుడే ప్రాబ్లంలు వస్తాయి, వారికి కూడా సమస్య వస్తుంది. నా పేరు ఎందుకు పెట్టవు, నా పేరు ఎందుకు పెట్టవు, నాది పెట్టు, నాది పెట్టవు, ఇంకో పది మంది అడుగుతారు. వాళ్ళే పెట్టింది అనుకో ఈ సమస్యనే మనకు ఉండదు. కాబట్టి ఇదంతా కూడా ఈరోజు మండల అంటే గతంలోంచి వచ్చింది ఇది, కాబట్టి మేము అట్లే పెట్టినామని అంటే ఇది ఎట్లయితుంది అంటే ఇది ఒక ప్రెసిడెన్సీ అయిపోతుంది. ఒకసారి ఇది ఒక దగ్గర మొదలైతే మొత్తం అదే అక్కడ పెట్టిండ్రు ఇక్కడ పెడతాం.
Audio Jungle.